UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు ayurvedic doctor and family coach doctor Anu Chowdary గారు. మేడం నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఒక వన్ వీక్ నుంచి బాగా వైరల్ అవుతుంది ఒక డిసీజ్. అదేంటంటే కరోనా కంటే ఇంకా గట్టిగా వైరల్ అయిన డిసీజ్ ఏంటంటే మంకీ పాక్స్. ఎక్కడో మిడిల్ ఈస్ట్ కంట్రీ నుంచి ఇక్కడ ఇండియాలో మరీ డేంజర్గా ఉందని చాలా ఆర్టికల్స్ వస్తున్నాయి, మేమ్స్ వస్తున్నాయి. అసలు మంకీ పాక్స్ అంటే ఏంటి? నిజంగా అది 1 to 1, I mean touch చేస్తే అలా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉందా?
అది 1 to 1 అంటే కోవిడ్ అప్పుడు ఏం చెప్పారంటే మనకి స్టార్టింగ్ కోవిడ్ వచ్చిన టైంలో మీరు చూసారో లేదో, లైక్ వాళ్ళని చూసినా గానీ కోవిడ్ మనకొచ్చేస్తుంది. వాళ్ళ బ్రీతింగ్ లైక్ వాళ్ళతో షేక్ హ్యాండ్ తీసుకున్నా మనకి ఈ కరోనా వస్తది. అండ్ వాళ్ళు బయట ఇంకా కొంచెం ఈ సిటీస్‌లో, టౌన్స్‌లో మినిమమ్ నాలెడ్జ్ ఉంటది కాబట్టి నో ప్రాబ్లమ్. బట్ విలేజెస్‌లో, నేను విలేజ్ నుంచి వచ్చాను. సో, ఆ టైంలో నేను విలేజ్‌లోనే ఉన్నాను. ఆ టైంలో విలేజెస్‌లో సిట్యుయేషన్స్ ఎలా ఉన్నాయంటే, ఒక కోవిడ్ వచ్చిన పర్సన్ విటమిన్ డి కోసం ఎర్లీ మార్నింగ్ పైన డాబాలు అంటారు పైన అక్కడ. సో, వాళ్ళు ఒక 10 are 5 minutes vitamin D కోసం మార్నింగ్ సూర్యుడు వస్తాడు కదా! ఆ టైంలో వాళ్ళు పైన నిలబడితే, సో, అతను అక్కడ నిలబడ్డాడు. బయటకొచ్చేసి ఓపెన్‌గా మా అందరికీ కరోనా వచ్చేస్తదని చెప్పి నంబర్ ఆఫ్ కేసెస్ ఫైల్ చేయించారు. ఏంటంటే అవేర్‌నెస్ లేదు ఫస్టు. అండ్ ఎవరి హెల్త్ గురించి వాళ్ళకి కేరింగ్ లేదు. అండ్ భయం అనేది ఎక్కువైపోద్ది ఏదన్నా కొత్త డిసీజ్ వచ్చింది అని అనగానే. బట్ కానీ కోవిడ్ అప్పుడు ఒక 1 మంత్, 2 మంత్స్ బాగా భయంకరంగా చెప్పుకున్నారు. తరువాత అది ఏమీ లేదు, బాడీలో కొంత టెంపరేచర్ ఎక్కువగా ఉంటే 1%, 2% చూపిస్తది. బట్ ఇమ్యూనిటీని మనం బిల్డప్ చేసుకుంటే ఆ ప్రాబ్లం అనేది కంట్రోల్ అవుతది, క్యూర్ అవుతది అని చెప్పి మనకి సైంటిఫికల్‌గా ప్రూవ్ అయింది. సో, దాన్ని వదిలేసేసారు. అంటే ఏంటంటే ప్రతి సంవత్సరానికి ఒక వైరస్ అనేది మనకు వస్తా ఉంటది. ఏంటంటే వాటికి మార్చి మార్చి నేమ్స్ అనేవి పెడుతూ ఉంటారు. మొన్న ఏమో నోరో వైరస్ అని ఒక వైరస్ వచ్చింది. ఇప్పుడేమో ఈ మంకీ పాక్స్ అనేది వచ్చింది. అంటే ఈ మంకీ పాక్స్ అనే ఈ వైరస్ ఏంటి అని అంటే స్కిన్ మీద ఇన్ఫెక్షన్, స్కిన్ మీద చూపిస్తది. లైక్ స్కిన్ మీద మనకి రింగ్ వామ్ లాగా రెడిష్‌గా రావడం, గుల్లల టైప్‌లో, పింపుల్స్ టైప్‌లో అండ్ ఇచ్చింగ్ రావడం, సోరియాసిస్ ఉన్న వాళ్ళకి ఎలాగైతే వస్తాయో రింగ్ వామ్ టైప్‌లో గజ్జి తామర ఉన్న వాళ్ళకి ఆ విధంగా ఇది అనేది ఉంటది. సో, ఈ ఇచ్చింగ్స్ ఏంటి అని అంటే ఈ రింగ్ వామ్ ఉన్న దగ్గర ఇచ్చింగ్ వచ్చినప్పుడు గోకారనుకోండి, అండ్ ఈ గోకిన హ్యాండ్ తోటి, ఈ ఫింగర్ తోటి అదర్ పర్సన్ని గనక మళ్ళీ టచ్ చేస్తే అదేదైతే ఆ తేమ ఉంటుందో, సో ఆ తేమ కానీ లైక్ అక్కడ ఉండే ఏదైనా సంథింగ్ బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్ ఏదైనా ఉన్నా కూడా అది పక్క వాళ్ళకి 50% స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంది. 100% అయితే లేదు. అండ్ ఎక్కువగా ఈ మంకీ ఫాక్స్, ఈ వైరస్‌లు ఇలాంటివి ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా seasonal viruses. Like rainy season, winter సీజన్‌లోనే ఇవి ఎక్కువ కనిపిస్తుంటాయి. సమ్మర్‌లో మనకి ఉండదు. ఏ వైరస్ ఉండదు. హెల్తీగా ఉంటారు. చాలా ఫిట్‌గా కూడా ఉంటారు పీపుల్స్. మీరు అబ్జర్వ్ చేశారో లేదో.
హ్మ్.
అండ్ డాక్టర్స్‌కి కూడా ఆ టైంలో రెస్ట్ ఉంటది సమ్మర్ సీజన్‌లో. ఈ టైంలోనే ఈ వైరస్‌లన్నీ వచ్చేది. ఎందుకు అనంటే మనకి వర్షాలు పడుతూ ఉంటాయండి. లైక్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి మనకి వాటర్ అనేది వస్తూ ఉంటది. వెదర్ అనేది చేంజ్ అవుతూ ఉంటది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మనకి హైదరాబాద్‌లో వర్షం పడిందనుకోండి. ఈ హైదరాబాద్‌లో పడ్డ ఈ వర్షం ఒక నది రూపంలోనో, లేదంటే ఒక కాలవల రూపంలోనో ఇదనేది ఆంధ్రాకి వెళ్ళిపోతుంటది. సో, ఆంధ్రాలో లైక్ డిఫరెంట్ ఏరియాస్‌లోకి వెళ్ళే ఛాన్స్ అనేది ఉంటది. అప్పుడేంటి అనంటే place to place water change అవుతూ ఉంటాయి. అండ్ ఎన్విరాన్మెంట్ చేంజ్ అవుతూ ఉంటది. సో, వీటి వల్ల ఏమవుతాయి అంటే ఈ డిసీజులనేవి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి.
ఓకే. సో, దీనికి ఆయుర్వేదిక్‌లో ఏమైనా ట్రీట్మెంట్స్ ఉన్నాయా? ఎవరనకా డిసీజెస్, స్కిన్ డిసీజెస్ కానీ దానికేమైనా వస్తే?
అంటే ఫస్ట్ మనం ఇలా ఎన్విరాన్మెంట్ చేంజ్ అయినప్పుడు ఫస్ట్ చిన్నపాటి జాగ్రత్తలు మనం పాటిస్తే చాలు. దీనికి భయపడాల్సిన పని లేదు. ఇలాంటి వైరస్‌లు బొచ్చెడొచ్చాయి. మనం పుట్టిన దగ్గర నుంచి బొచ్చెడెళ్ళిపోయాయి. బట్ ఏది పర్మనెంట్‌గా లేదు. సో, భయపడకూడదు ఫస్టు. ఏదన్నా చిన్న ర్యాషెస్ రాగానే మొన్న నాకు గూడా ఒక పేషెంట్ చేసున్నారు. ఇది మంకీ ఫాక్సేనా అంటే, నీకు మంకీ ఫాక్స్ లేదు, ఏ ఫాక్స్ లేదమ్మా. చక్కగా గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసేసి పైన నీమ్ ఆయిల్ అని ఉంటది. వేప నూనె. దాంట్లో కొంచెం లైట్‌గా టర్మరిక్ పౌడర్ వేసేసుకొని అప్లై చేసి ఒక డోలో 650 టాబ్లెట్ వేసుకో. ఆయుర్వేదంలో అయితే మేము సీతాఫల చూర్ణం ఇస్తాం ఫీవర్‌కి గాని వాటికి. నీకు అప్పుడు ఇప్పుడు ఇది దొరకదు. నీకు దగ్గరలో అవైలబుల్‌గా ఉంది డోలో. అది వేసుకొని ప్రశాంతంగా ఒక లీటరు హాఫ్ అన్ అవర్‌కి ఒక్కసారి ఒక 200 ఎంఎల్ వాటరు అలా 1 అవర్ తాగుతూ ఉండు. వేడంతా తగ్గిపోద్ది. ఇదంతా కంట్రోల్ అవుద్ది అని చెప్పా. She is good ఇప్పుడు. అంటే మన హెల్త్‌ని మనమే కాపాడుకోవాలి. ఈ స్కిన్ ర్యాషెస్ ఇవనేవి ఎన్విరాన్మెంట్ చేంజ్ అయినప్పుడల్లా వస్తూ ఉంటాయి. అందులో మన హైదరాబాద్‌లో ఎక్కువగా వస్తూ ఉంటది. ఎందుకంటే ఇక్కడ మనకి నేచర్ తక్కువ. ఏంటంటే గ్రీనిష్ నేచర్ మనకిక్కడ తక్కువగా ఉంటది. అంతా పొల్యూటెడ్. ట్రాఫిక్ అని, వెహికల్స్ అని, డిఫరెంట్ కల్చర్ అంతా కూడా ఇక్కడ కొంత డిఫరెంట్‌గా ఉంటది. సో, ఇక్కడ ఏంటంటే ఏ డిసీజ్ అయినా కూడా ఫాస్ట్‌గా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ అనేది ఉండింది. అందుకని కొంచెం చిన్నపాటి ప్రికాషన్స్ తీసుకుంటే మంకీ పాక్స్ కాదు, ఏ ఫాక్స్ కూడా ఏం చేయదు మనల్ని.
మేడం, ఇంకోటేంటంటే ఆయుర్వేదిక్ మెడిసిన్స్ యూజ్ చేసుకుంటే ఎసిడిటీ ఎక్కువ వచ్చిద్దని చాలామంది ఒక అపోహలో ఉంటారు. నిజంగా ఎసిడిటీ అనేది వచ్చిద్దా? లేకపోతే ఇంకేమైనా సైడ్ ఎఫెక్ట్స్ అలాంటివి ఉంటాయా?
ఆయుర్వేదం అంటేనే అసలు నేచురల్ గదండీ. ఆయుర్వేదం అంటే మనం దేని నుంచి ఒక ప్లాంట్ తీసుకుంటే for example root, stem, leaf, And flower, fruit, after seed అవుతదది. So, ఇన్ని ప్రాసెస్‌లన్నీ ఒక ప్లాంట్‌లో నుంచి వస్తది. సో, ఈ ప్లాంట్‌లో ఈ ప్రాసెస్ ఏదైతే జరుగుతదో రూట్ దగ్గర నుంచి సీడ్ వరకు ప్రతీదీ మనం మొక్క నుంచి తయారు చేస్తాం. సో, ప్లాంట్స్ అంటే మనకి అది నేచురల్ మెడిసిన్ గదా! సో, దాని వల్ల మనకి ఎటువంటి వేడి ఉండదు. కాకపోతే మన శరీరం దాన్ని యాక్సెప్ట్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఏంటంటే మనం ఇప్పుడు ఫాస్ట్ కల్చర్‌కి అలవాటు పడిపోయాము. లైక్ ఫీవర్ వచ్చిందంటే డోలో వేసుకుంటే ఒక 1 అవర్‌లో బాడీ అంతా కూడా మనకి రిలీఫ్ వచ్చేస్తది. కొంచెం ఫ్రీ అవుతాము. బట్ కానీ మేము ఆయుర్వేదంలో ఏం చెప్తాము? చక్కగా మంచినీళ్ళు ఎక్కువగా తాగండి, నిమ్మరసం తాగండి, కొంచెం ఎక్కువసేపు నిద్రపోండి, ఆలోచన లేకుండా చేసుకోండి అని చెప్పి మా ఆయుర్వేదం ఇస్తాము. సో, ఏంటంటే ఇది కొంచెం స్లో ప్రాసెస్. అండ్ వేడి అంటే మన శరీరం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డైలీ మనం పప్పు, పచ్చడి వేసుకొని పప్పు ఫ్రై వేసుకొని తింటామండి. ఒక 1 వీక్ తర్వాత మనం రెగ్యులర్‌గా డే బై డే చట్నీ వేసుకొని తిన్నామనుకోండి, మన బాడీ దాన్ని యాక్సెప్ట్ చేస్తదా? లేదు. మనకి లైక్ ఫీవర్ రూపంలో బయటకు చూపిస్తది. లేదంటే మోషన్స్ అవుతూ ఉంటాయి. ఒక్కొక్కళ్ళకి ఒక్కో విధంగా. కొంతమందికి వేడి జలుబు అని ఉంటది. వామ్ కోల్డ్ అలా ఉంటది. అంటే ఏంటంటే మన శరీరానికి డైలీ ఒక చిన్న టేబుల్ స్పూన్ పికిల్ ఇచ్చామనుకోండి కర్రీస్‌తో పాటు, సో, అది మన శరీరానికి అలవాటు పడిపోతది పికిల్. అప్పుడు మనకి ఎటువంటి సింప్టమ్స్ ఉండవు. సేమ్ ఆయుర్వేదం గూడా అదే. మనకి తెలియని వాళ్ళకి ఇదేంటి అంటే వేడి చేస్తది, ఎసిడిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అండ్ ఎక్కువగా ర్యాషెస్ వస్తూ ఉంటాయని చెప్పి ఇదొక ఈ డైనమాలో అనేది ఉన్నారు చాలామంది. బట్ ఎలాంటిది ఉండదండి. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే లేడీస్ పర్సనల్ ప్రాబ్లమ్స్‌లో వైట్ డిశ్చార్జ్ అయ్యి హాస్పిటల్స్ చుట్టూ తిరిగి ఎన్నో వేల వేలు పోగొట్టుకున్న వాళ్ళున్నారు. నా దగ్గరకు గూడా వస్తారు. ఆయుర్వేదంలో గూడా మాకు గూడా ఉంటాయి ఇవన్నీ. సో, ఈ ప్రాబ్లమ్ వాళ్ళకి వితిన్ 1 వీక్‌లో మొత్తం కంట్రోల్ అవుతది. చక్కగా ఉంటారు.
ఓకే.
అదేంటంటే వాళ్ళ మైండ్ సెట్ అంటే మన బాడీకి అలవాటు పడితే మంచిది. అలవాటు పడే వరకు కొంచెం కష్టం అంతే.
Thank you అను గారు, మా హిట్ టీవీకి వచ్చినందుకు. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.